Hello friends, welcome to Swathi's Kitchen and Vlogs. ఇవాళ వీడియోలో పచ్చి కొబ్బరి తురుము ఇంకా శనగపప్పు కలిపి వేపుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ చూసే ముందు మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే వచ్చే బెల్ సింబల్ క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. శనగపప్పు పచ్చికొబ్బరి వేపుడు చేసుకోవడానికి పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. శనగపప్పుని కొంచెంసేపు నానబెట్టుకొని తర్వాత ఉడికించి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఈ ఫ్రైలో ఈ ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి 7-8 వరకు కట్ చేసి వేసుకోవాలి. దీంట్లో కారం కన్నా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి ఎక్కువ కారంగా ఉన్నాయి అయితే ఒక 4-5 వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆనియన్స్ ఇలా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు మిక్సీ చేసుకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఇది పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 5-6 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఉడికించి పెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు వేసి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై మొత్తం కూడా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ చేసుకుంటే కొబ్బరి మాడిపోకుండా టేస్టీగా ఉంటుంది. శనగపప్పు వేసిన తర్వాత ఇలా 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి సాల్ట్ ఇంకా కారం యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి కారం చాలా తక్కువ పడుతుంది, కొంచెమే వేసుకోవాలి. పచ్చిమిర్చి కారంతోనే టేస్ట్ బాగుంటుంది ఈ ఫ్రై. ఇలా సరిపడా సాల్ట్ కూడా చాలా తక్కువ పడుతుంది, చూసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం కొబ్బరి అన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే టేస్టీ టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి శనగపప్పు వేపుడు రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది రైస్ తోటి. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.